ఏతావానస్య మహిమా అతో జాతాగస్య పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృత.
ఫస్ట్ కిండర్గార్టెన్ పిల్లలకి.
సరే, నమస్కారం అండి. ఈరోజు మన శాంతినగర్లో ఏదైతే దర్గామిట్టలో శాంతినగర్ ఉందో, శాంతినగర్లో ఒక కిండర్ స్కూల్ అంటే I mean Kinder garden అని చెప్పేసి ఆ, ఒక స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది బృందాశ్రీ నేమ్తో. మేడం ఆల్రెడీ చాలా ఎక్స్పీరియన్స్తో సంట్ జోసెఫ్ స్కూల్లో ఫిఫ్టీన్ ఇయర్స్ చేస్తూ, అదేవిధంగా రత్నం స్కూల్లో కూడా చేస్తున్నారు. విత్ ఫుల్ ఎక్స్పీరియన్స్తో ఇక్కడ ఈరోజు ఈ కిండర్ గార్డెన్ స్కూల్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ మూలాపేట అయితే కానీ, అదేవిధంగా ఈ శాంతినగరు, దర్గామిట్ట, ఈ పక్క మీకు ఈ ఏరియాలో ఉండే చుట్ట ప్రతి ప్ర- ప్రతి ఒక్కరికి ఈజీగా చిన్నపిల్లలకి మీరు హ్యాపీగా వదలవచ్చు. ఏమంటే దూరంగా పోయి వదిలేసి మీరు టెన్షన్ పడతా ఉండొచ్చు ఉండక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మేడం ఎక్స్పీరియన్స్తో మళ్ళీ ఆ టీచర్స్ని కూడా మంచి డిసిప్లిన్ టీచర్స్ని పెట్టున్నారు. ఆ, ఎందుకంటే ఆ పిల్లలు వచ్చేది ఆ చిన్న పిల్లలు, వాళ్ళకేం తెలియదు. ఆ వాళ్ళకి వాళ్ళు ఇల్లులాగా ఫీల్ అవ్వాలా ఇక్కడ వచ్చిన తర్వాత, ఏమాత్రం వాళ్ళు భయపడి ఏడవకూడదు అని చెప్పేసి ఆ అట్మాస్ఫియర్ని కూడా స్లోగా ఇంకా చాలా డెవలప్ చేస్తూ ఉండే అని చెప్పి చెప్పడం జరిగింది మేడము. ఆ, ప్రతి ఒక్కరు ఈ ఏరియాలో ఉండే థర్టీ సిక్స్ డివిజన్ ప్రతి ఒక్కరు గమనించి మేడంని బాగా సపోర్ట్ చేసి మీ యొక్క పిల్లలు ఇప్పుడు ఎట్టా హాలిడేస్ వచ్చినాయి, ఇందరూ ఆ, మీరు ఒకసారి స్కూల్కి వచ్చి గమనించి ఆ, ఒకసారి మీరు అందరినీ ఇక్కడ చేర్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఆ, మీ యొక్క ప్రతి ఒక్కరి బ్లెస్సింగ్స్ మేడంకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. నమస్తే అండి, thank you.
నా పేరు అరుణకుమారి అండి. నేను ఈరోజు కొత్తగా మా స్కూల్ బృందశ్రీ చిల్డ్రన్స్ అకాడమీ అనే కొత్త స్కూల్ని మేము ప్రారంభిస్తున్నాము. దీనికి అతిథిగా, చీఫ్ గెస్ట్గా మన ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ తరపున ఇంతియాజ్ సార్ గారిని అతిథిగా పిలిచాము. సార్ చాలా మంచివారు. ఆయనను పిలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందులోనూ ఆ సార్ రావడం మాకు చాలా గొప్ప విశేషం. మా చిన్న ఇది చిన్న స్కూలు, బట్ చిన్న పిల్లలకి హోమ్లీ ఎన్విరాన్మెంట్గా ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రెషర్, మెంటల్ ప్రెషర్ లేకుండా ఆడుతూ పాడుతూ చదవాలి అనే ఉద్దేశంతో ప్లే క్లాస్ నుంచి day care, play class, L K G, U K G క్లాసెస్ని మేము అందరికీ అనుకూలంగా పిల్లలకి అన్ని విధాల అన్ని వసతులతో చేసి అమకూర్చి పెట్టున్నాము. కాబట్టి పిల్లలందరూ కూడా పేరెంట్స్ అందరూ సపోర్ట్ చేసి ఇక్కడికి జాయిన్ చేస్తారని ఆశిస్తున్నాము. ఫస్ట్ కిండర్గార్టెన్ పిల్లలకి.
సరే.
చతుర్థాతు తదా లోకాగుం తత్సామాని జిజ్ఞిరే చందాగుం స జిజ్ఞిరే తస్మాత్ యదుస్తస్మాదజాయత తస్మాదస్వహ జిజ్ఞిరే తస్మా చక్షురాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సంస్థదేవంతాం వందే ముకుంద ప్రియాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సమస్త ఆదిత్యాది నవగ్రహ దోష పరిహారం ద్వారా యజమానస్య వ్యాపార దినదిన అభివృద్ధి అనుకూలత ఫల సిద్ధి ద్వారా అత్య యజమానస్య వ్యాపార జనాకర్షణ అనుకూలత యోగ్యతా ఫల సిద్ధి ద్వారా యజమానస్య భవిష్యత్తు జీవిత సుఖమయ ఆనందకర జీవిత ఫల యోగ్యతా ఫల సిద్ధిరస్తు తదాస్తు. ముక్కోటి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తదాస్తు.
అంటే చాలా సెంటిమెంట్ ఈరోజు ఇది అంటున్నారు. మేము అప్లై చేస్తున్నామండి, ఏది ఓపెన్ చేస్తున్నాం.